సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అల్లు అర్జున్ గారు ఆ ఒక్కరోజు ఆ పని చేయకుండా ఉండాల్సింది, ఇవాళంతా ప్రశాంతంగా ఉండేది అన్న ఒక మీమ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మీమే కాదు సార్, ఇక్కడ టీడీపీ వాళ్ళు కూడా చాలా మంది దీన్ని రైస్ చేస్తూ వస్తున్నారు. అదేంటంటే శిల్పారవి గారి దగ్గరికి వెళ్ళడం, ఆ ఒక్కరోజు ఆ పని చేయకుండా ఉండుంటే ఇవాళ అంతా ప్రశాంతంగా ఉండేది అని చెప్పేసి కూడా అంటున్నారు. ఈవెన్ చాలా మంది అల్లు మెగా ఫ్యామిలీకి దగ్గరగా ఉన్న కొంతమంది సీనియర్ జర్నలిస్టులు కూడా అల్లు అరవింద్ గారు చెప్పినా కూడా వినలేదు అల్లు అర్జున్ గారు, అప్పుడు వెళ్ళారని చెప్పేసి కూడా వాళ్ళ అభిప్రాయాలను అయితే వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామాలన్నిటికీ ఆ ఒక్క రోజే కారణం అన్న దాన్ని ప్రొజెక్ట్ చేస్తూ వస్తున్నారు సార్. మరి దీన్ని మీరు ఏ విధంగా చూస్తారంటారు సార్?
అంటే నా ఉద్దేశంలో ఆ రోజున అల్లు అర్జున్ చేసింది తప్పని నేనైతే అనుకోవడం లేదు.
ఓకే.
దాన్ని అనవసరంగా తప్పుగా క్రియేట్ చేస్తున్నారు. రెండోది, నేను ఒక తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడి విశ్లేషణ విన్నాను. ఆయన చాలా రాయలసీమకు చెందినటువంటి వ్యక్తి. ఆయన ఒక విచిత్రమైన వాదన చేశాడు. పబ్లిక్ మూడ్కి వ్యతిరేకంగా నడవటం అనేది అల్లు అర్జున్కి అలవాటు అన్నాడు అని దాన్ని జస్టిఫై చేయటానికి ఆ ఇన్సిడెంట్ని కోట్ చేశాడు.
ఓకే.
ఏది? శిల్పారవి. అంటే టోటల్ తెలుగు ప్రజలందరూ కూడా యాంటీ జగన్ ఉన్నారు, ఇతను ప్రో జగన్ వెళ్ళాడు అని మాట్లాడేశాడు ఆయన. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే రాజకీయ భిన్నమైనటువంటి రాజకీయ అభిప్రాయాలు కలిగి ఉండటమే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో పబ్లిక్ మూడ్ అంటూ ఒక మోసపోసు ఉండదు, అలా అనిపిస్తుంది అంతే. పబ్లిక్ మూడ్ ఉండొచ్చు, మెజారిటీ ఒపీనియన్ మాత్రమే. పబ్లిక్ మూడ్ అని గంపగుత్తగా చెప్పడం చాలా తప్పు రాజకీయాల్లో ఉన్నవాళ్ళు. పైగా ప్రజాస్వామిక వ్యవస్థలో ఉన్నవాళ్ళు భిన్నాభిప్రాయాలను గౌరవించాలి.
ఓకే.
ఈ మినిమం సెన్స్ కూడా లేకుండా రాజకీయ నాయకులు మాట్లాడేస్తున్నారు. అల్లు అర్జున్ ఆ రోజున చాలా స్పష్టంగా వైఎస్ఆర్సిపి అనే మాట వాడలేదు ఆయన. జగన్మోహన్ రెడ్డి అనే పదం వాడలేదు.
అవును.
అతను చాలా పద్ధతిగా, బొద్దికగా, అప్పటికింకా తగ్గేదేలే అనేటువంటి అనుభూతితో లేడు అతను. చాలా ఫ్రెండ్లీగానే ఉన్నాడు. ఇతను నా మిత్రుడు, ఇతను చాలా మంచివాడు, నా పరిచయంలో ఇలాంటి వాడిని ఎన్నుకుంటే మీకు కూడా మంచి జరుగుతుంది అని తప్ప ఇంకొక మాట మాట్లాడలేదు అతను. ఇదే మాట చిరంజీవి గారు కూడా అశ్విని దత్ గారు 2004 ఎన్నికల్లో విజయవాడ పార్లమెంటు నుంచి పోటీ చేసినప్పుడు ఆయన తన తరపున ప్రచారం చేయమని చిరంజీవి గారిని అడిగాడు.
అడిగినప్పుడు నేను క్యాంపెయిన్ చేయను కానీ ఒక వీడియో చేస్తాను అని చిరంజీవి గారు అశ్విని దత్ గారికి హామీ ఇచ్చి ఒక వీడియో చేశారు. ఆ వీడియోలో కూడా ఆయన తెలుగుదేశం పార్టీ గొప్పతనాన్ని, కాంగ్రెస్ పార్టీ దుర్మార్గాలని మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు గారు ఎంత అభివృద్ధి చేశారు కాబట్టి దత్తు గారిని ఎన్నుకోండి అని కూడా ఆయన అనలేదు. అశ్విని దత్ గారు మంచి వ్యక్తి, ఆయనతో నాకు ఇంత సుదీర్ఘమైనటువంటి ప్రయాణం ఉంది, ఆయన నిర్మించినటువంటి సినిమాల్లో నేను హీరోగా పనిచేశాను, ఆయన నడవడిక, ఆయన కమిట్మెంటు, ఆయన వ్యవహార శైలి ఇవన్నీ నాకు క్షుణ్ణంగా తెలుసు. అతను చాలా కమిట్మెంట్తోనూ ఇచ్చిన మాట నిలబెట్టుకునే పద్ధతిలోనూ వ్యవహరిస్తారు. కాబట్టి నాకు ఇతని మీద నమ్మకం ఉంది. ఇతన్ని గనక మీరు ఎన్నుకుంటే మీకు మంచి జరుగుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. కాబట్టి మీ ముందుకు వచ్చి చెప్తున్నాను, నిర్ణయం మీదే. మీ ఓటు ఒక మంచివాడి వైపు వెళ్ళటానికి నేను నాకు తోచిన నాలుగు మాటలు మాట్లాడుతున్నాను. చాలా లిమిటేషన్లో పద్ధతిగా ఆయన మాట్లాడాడు. ఇది ఆ రోజుల్లో లోకల్ టీవీస్లోనూ అలాగే స్క్రీన్స్ పెట్టి రకరకాల ఏరియాల్లోనూ ప్లే చేశారు. చిరంజీవి ఇన్ఫ్లుయెన్స్ వలన కొన్ని ఓట్లు వస్తాయనే ఉద్దేశంతో చేసినటువంటి ఒక ప్రోగ్రామ్ అది. ఆ రోజున చిరంజీవి గారు ఏం మాట్లాడాడు, శిల్పారవి గురించి అల్లు అర్జున్ కూడా అదే మాట్లాడాడు.
ఓకే.
ఆ రోజు అంటే ఇప్పుడు అల్లు అర్జున్ తప్పైతే ఆ రోజున కూడా పబ్లిక్ మూడ్కి వ్యతిరేకంగానే మాట్లాడాడు Chiranjeevi. Public mood towards Congress ఉంది అప్పుడు. ఆ ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గెలిచాడు, కాంగ్రెస్ పార్టీ గెలిచింది, తెలుగుదేశం ఓడిపోయింది. మరి దాన్ని యాక్సెప్ట్ చేయాలి కదా మీరు. కాబట్టి ఇది పబ్లిక్ మూడు ఇలా ఉంది కాబట్టి ఈయన ఎలా మాట్లాడాలి, పబ్లిక్ మూడుకు వ్యతిరేకంగా నడుచుకోవటం అనేది అల్లు అర్జున్ స్టైలు అని మాట్లాడుతున్న పొలిటీషియన్స్ బుర్ర లేకుండా మాట్లాడుతున్నారు స్పష్టంగా.
ఓకే.
ప్రజాస్వామ్యం పట్ల కనీసపు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. అలాగే చాలామంది ఆ ఇష్యూని ప్రస్తావిస్తున్నారు. శిల్పారవి మొన్న కూడా అతను ఈయన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వచ్చాడు శిల్పారవి.
అవును.
ఇంకొకటి గొడవ ఏం చేస్తున్నారంటే, అల్లు అర్జున్ అరెస్ట్ జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఖండించాడు, చంద్రబాబు నాయుడు గారు అరవింద్ గారికి ఫోన్ చేశాడు, ఇద్దరూ స్పందించారు. అయితే ఆయన పత్రికా ఖండన చేశాడు, అదొక వ్యూహం. అలాగే అల్లు అర్జున్ అరెస్టు వెనకాల రాజకీయ కుట్ర ఉంది అనేటువంటిది ఎస్టాబ్లిష్ చేయటానికి వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి మీడియా కొంత ప్రయత్నం చేసింది, చేస్తోంది.
ఓకే.
Still it is going on. అది వాళ్ళ రాజకీయ ప్రయోజనం కోసం చేస్తారు.
అంటే ఎప్పుడైతే అల్లు అర్జున్ తన స్టేట్మెంట్ల ద్వారా, ఈ అరెస్టు ద్వారా ప్రభుత్వానికి తనకి మధ్య ఒక గ్యాప్ ఉంది అనేది ఎస్టాబ్లిష్ చేయటం జరిగిందో, అప్పుడు ఇమ్మీడియట్గా అతనికి తెలియకుండానే అతని వెనకాల కొన్ని రాజకీయ శక్తుల ఐక్య సంఘటన వచ్చేస్తుంది. ఆ ఐక్య సంఘటన అతని ప్రమేయంతో రాలా. ఇలాంటి అవకాశాల కోసం వాళ్ళు వెతుకుతారు. ఆ వెతుకుతున్నటువంటి క్రమంలో ఈ ఛాన్స్ ఇచ్చాడు ఈయన. ఇవ్వగానే బీఆర్ఎస్, వైఎస్ఆర్సీపీ, కేసీఆర్ కాలు విరిగినప్పుడు పలకరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు హైదరాబాద్. వచ్చి అప్పటికి ఆయనకు పదవి పోయింది, కష్టాల్లో ఉన్నాడు కేసీఆర్ గారు, వెళ్ళి పరామర్శించాడు. అదే టైంలో కొత్తగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు ఈయన రేవంత్ రెడ్డి గారు. కనీసం ఆయన్ని పలకరించడం కూడా పలకరించకుండా ఆయన విజయవాడ వెళ్ళిపోయాడు, తాడేపల్లి వెళ్ళిపోయాడు. ఆ సందర్భంగా రేవంత్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మధ్య గ్యాప్ గురించి చాలా చర్చ జరిగింది ఇక్కడ. సో ఇక్కడ బీఆర్ఎస్ వైపు నుంచి ట్వీట్లు అల్లు అర్జున్ అరెస్టు మీద, జగన్మోహన్ రెడ్డి గారి ఖండన ప్రకటన, వీటిని మొత్తాన్ని మిక్స్ చేసి ఇతను ఆ రోజున నంద్యాల వెళ్ళటం వలన జరిగినటువంటి, అంటే సీఎం అసెంబ్లీ ప్రసంగంలో కూడా వీటన్నిటి ప్రస్తావన వచ్చింది.
ఓకే. ఓకే.
అంటే జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన చేయలేదు కానీ ఆయన కేటీఆర్ ప్రస్తావన చేశాడు బలంగానే, పేరు చెప్పకుండా. 10 ఏళ్ళు మంత్రిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఉద్యమ పార్టీ అని చెప్పుకునే ఒక వ్యక్తి ఇలాంటి ట్వీట్లు చేస్తున్నాడు అని చెప్పాడు ఆయన.
అవును.
అది కేటీఆర్ గురించి అనే విషయం అందరికీ తెలుసు. సో ఎప్పుడైతే ఇప్పుడు రేవంత్ రెడ్డికి పర్సనల్గా వ్యతిరేకులు, కాంగ్రెస్ పార్టీకి పొలిటికల్ వ్యతిరేకులు, వీళ్ళందరూ కలిసి అల్లు అర్జున్ వెనకాల మొబలైజ్ అయ్యారు. బీజేపీ ఎందుకు మొబలైజ్ అయింది ఈయన వెనకాల? ఇప్పుడు అకార్డింగ్ టు ఈయన నంద్యాల పర్యటనే ఇష్యూ అయితే, నంద్యాల పర్యటన చేయటమే ఇష్యూ అయితే, ఆ రోజున నంద్యాల పర్యటన బీజేపీకి కూడా వ్యతిరేకంగా కదా చేసింది.
కేంద్రం. అవును.
కూటమిలో బీజేపీ కూడా భాగస్వామి కదా. సో బీజేపీని కూడా నాశనం చేయండి అని చెప్పినట్టేగా అల్లు అర్జున్. మరి ఎందుకు బీజేపీ వాళ్ళు వచ్చి ఇప్పుడు బండి సంజయ్ ఎగేసుకుని వచ్చి అల్లు అర్జున్కి మద్దతు తెలుపుతున్నాడు? పూర్తి స్థాయి పొలిటికల్ మోటో ఉంది ఇక్కడ.
ఓకే.
పొలిటికల్ మోటో ఏమిటి? బీజేపీ పురంధేశ్వరి గారు మాట్లాడినా, బండి సంజయ్ మాట్లాడినా, ఎవరు మాట్లాడినా కానీ యాంటీ కాంగ్రెస్ అనేటువంటి స్టాండ్తో మాట్లాడుతున్నారు తప్ప ఇష్యూ కాదు వాళ్ళకి. ఇక్కడ అల్లు అర్జున్ కాదు, ఎవరు మాట్లాడినా వాళ్ళు కాంగ్రెస్ మీద దాడి చేయటం వాళ్ళ బాధ్యత కాబట్టి, రాజకీయ బాధ్యత కాబట్టి దాడి చేశారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డికి అల్లు అర్జున్ మీద ప్రేమో పాడో కాదు, ఈ ఇష్యూ ఉంది, దీన్ని ఖండిద్దాం, దీనికి ఇరుసు ఏమిటి నంద్యాల ఇన్సిడెంట్ కాబట్టి తను ఓన్ చేసుకున్నాడు. ఇప్పుడు ఒక గ్యాప్ ఉంది, అంటే ఏపీలో ఉన్నటువంటి కూటమిలో కీలక భాగస్వామి అయినటువంటి జనసేన పార్టీ నాయకుడు ఇతనికి బంధువు, ఈ ఫ్యామిలీస్ మధ్య గ్యాప్ ఉంది అనేదాన్ని ఎస్టాబ్లిష్ చేయటం ద్వారా అల్లు అర్జున్ తాలూకా అభిమానుల్ని తన వైపుకు లాక్కోవడానికి ఒక ఛాన్స్ ఉంది కాబట్టి అది కూడా పొలిటికల్ గెయినే.
ఓకే.
సో ఈ రాజకీయ ప్రయోజనం ఎప్పుడైతే మీ అభిప్రాయ ప్రకటన, మీరు డిజైన్ చేసినటువంటి కాన్ఫ్లిక్టు పొలిటికల్ ఏరియాలోకి వచ్చేసిందో, మీ వెనక మీరు ఎక్స్పెక్ట్ చేయని చాలా శక్తులు మీ వెనకాలకు వచ్చి నిలబడతాయి. ఆ కాన్షియస్నెస్ అల్లు అర్జున్కు ఉండాలి. ఆయన్ని కూడా భయపెట్టారు. ఏమిటి ఇలా ఇలా జరిగి అంటే తన ప్రమేయం లేకుండా జరిగిపోయినాయి ఇవన్నీ. కాబట్టి వీటన్నిటి నేపథ్యాన్ని ఇవి కూడా అతను డిజైన్ చేశాడు అంటాం తప్పు. అతను చేసిన తప్పు ఒకటే, అల్లు అర్జున్ ఈ టోటల్ ఇష్యూలో చేసిన మిస్టేక్ ఏంటంటే, పర్టికులర్గా సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్లో ఆయన చేసిన తప్పు ఏంటంటే కన్ఫెస్ కాకపోవడం. అంటే జరిగిన తప్పులో ప్రభుత్వ వైఫల్యము, ప్రభుత్వ విభాగాల వైఫల్యము ఉందేమో అని ఎలా సెన్స్ కన్వే అయ్యేలాగా మాట్లాడారో, ఆ ప్లేస్లో జరిగిన తప్పులో మా వంతు కంట్రిబ్యూషన్ కూడా ఉండి ఉండవచ్చు, అది ఎట్నుంచైనా జరిగి ఉండొచ్చు, మా పిఆర్ టీం నుంచి జరిగి ఉండొచ్చు, యూనిట్ వైపు నుంచి జరిగి ఉండొచ్చు. ఎలా జరిగినప్పటికీ నేను అక్కడికి వెళ్ళటం అనేది కూడా ఉంది. అక్కడ క్రౌడ్ పుల్ కావడానికి నేను కూడా రీజన్ అయి ఉండొచ్చు. కాబట్టి ఒకవేళ నా వైపు నుంచే గనక జరిగి ఉంటే నేను ఇంటెన్షనల్గా అలాంటి మనిషిని కాదు, కానీ తెలిసి చేసినా తెలియక చేసినా నేరం నేరమే కాబట్టి నేను బేషరతుగా సారీ చెప్తున్నాను అనే మాట అనకపోవడం తప్ప అతను చేసిన విడిగా అతను చేసిన తప్పులేమీ లేవు.
Okay.
ఆ నంద్యాల వెళ్ళినప్పుడు కూడా చాలా పద్ధతిగా బిహేవ్ చేశాడు, చాలా పద్ధతిగా మాట్లాడాడు తప్ప ఓవర్ స్టేట్మెంట్లు లేవు.
Okay.
Jaganmohan Reddy అద్భుతమైన పరిపాలన కొనసాగాలంటే శిల్పారావిని ఎన్నుకోండి అనలా. ఇప్పుడు కూటమిగా జట్టుకట్టినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పరమ దుర్మార్గులు కాబట్టి దయచేసి వాళ్ళకు ఓటు వేయకండి అని చెప్పాల. రెండోది, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని గెలిపించమని ట్వీట్ చేశాడు ఇతను. అక్కడికి వెళ్ళలేదు కానీ ట్వీట్ చేశాడు. అరవింద్ గారు వెళ్ళాడు.
అరవింద్ గారు ఎందుకు వెళ్ళాడంటే ఇతను నంద్యాల వెళ్ళొద్దు అని చెప్పాడట ఆయన. చెప్తే కాదనకుండా వెళ్ళాడంటే అల్లు అరవింద్ మాట వినకపోవడం వల్లనే అల్లు అర్జున్ జీవితం ఇలాంటి కష్టాలకు గురవుతుంది అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి ఒక ప్రయత్నం.
ఓకే.
చాలా సందర్భాల్లో పర్సనల్ ఒపీనియన్స్ ఉంటాయి, పర్సనల్ ఫ్రెండ్షిప్స్ ఉంటాయి, రకరకాల కోణాలు ఉంటాయి. అంటే చాలా సమన్వయంతో ఉన్నారు తండ్రి కొడుకులు అనేది వాస్తవం. కొన్ని చోట్ల అర్జున్ అగ్రెసివ్గా వెళ్తున్నాడు అని అనిపించినప్పటికీ అరవింద్ గారి కంట్రోల్లోనే ఉన్నాడు అతను. ఇంతకు ముందు కూడా ఇలాంటి సందర్భాలు జరిగినాయి. అంటే అల్లు రామలింగయ్య గారి సంస్మరణ సభల్లో ఇతను మైక్ పట్టుకుని మాట్లాడే ధోరణి పట్ల కూడా ఒక విమర్శ ఉంది. కాబట్టి అల్లు అర్జున్ తప్పు మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు అని అనుకోనక్కర్లేదు.
ఓకే.
ఆ ఇన్సిడెంట్లో సంధ్యా థియేటర్కి సంబంధించి ఒక తప్పు దొర్లింది, దాన్ని రెక్టిఫై చేసుకునే పనిలో ఉన్నాడు ఆయన. ఈ తప్పు దొర్లింది అనే విషయం ఆయనకి అర్థమైంది, అరవింద్కి కూడా. సో దీన్ని ఎలా సార్ట్అవుట్ చేయాలనే గొడవలో ఆయన ఉన్నాడు.
ఓకే.
ఇప్పుడు ఈ శిల్పారావి ఇష్యూ పట్టుకొచ్చేసి, అంటే ఒక స్టాండ్ తీసేసుకుని అల్లు అర్జున్ని ఒక ఏరియాకి కన్ఫైన్ చేసి, ఒక పార్టీకి కన్ఫైన్ చేసి మాట్లాడటం అనేది ఖచ్చితంగా పొలిటికల్ మోటో తప్ప ఇంకోటి కాదు.
ఓకే.